ప్లేసుల్లో ఆర్హెచ్ఎస్ ఉంది, ఎల్హెచ్ఎస్ లేదు.
ఫ్రీగా వదిలే, ఫ్రీగా వదిలే వాళ్ళని. వార్డులు పెరుగుతాయి, మీరు ఎందుకు ఊరికే వరే అవుతున్నారు?
ఏం పట్టించుకో.
లేదు లేదు, ఫ్రీగా వదిలే, మన దగ్గరకు వచ్చినాడు. క్యా బాబే అచ్చే సలాం.
अस्सलाम वालेकुम.
అచ్చా కూటేకి
నమస్తే అన్న.
బాగున్నామ్మా, చాలా రోజులు కనపడుతుందమ్మా.
బాగున్నాను.
అక్కడ భైరవ ఉన్నాడు.
ఇద్దరు.
వేసుకోండి.
అయ్యో,
ఇంకోటి ఉంది.
ఇంకోటి
వెనక్కి బండి, వెనక్కి బండి.
ఇంకోటి రాక ఇట్లా రా.
అట్లా బామ్మ, అట్లా బామ్మ,
ముడేసాడు రాక ఇక్కడ.
అట్లా అవతలి
ఆ, ఇంకోటి
ఇటీరా, ఇటీరా అమ్మ. ఇట్లా రా, ఇట్లా ఫోటోలు
చైర్మన్ కాదు.
బీజేపీ వాళ్ళు ఎవరు వచ్చినారు? బీజేపీ వాళ్ళు ఎవరు?
వాటిలో కొన్ని roads
How are you sister?
I am fine, sir. Thank you very much. Sisters are standing there. One photo. Come, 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 come. Take photo, come.
నేను తీస్తా అన్న. ఈ
అంటే old trains trains sanction.
అది ఇర్ఫాన్ లేడు. రెండు
పైన ఎంత ప్రేమ ఉండదు.
చైర్మన్.
రెండు అవి గంట అట్లా పడిపోయింది.
మైండ్ పక్కన ఐదు ఐదు నిమిషాలు కూర్చొని
ఒక నిమిషం.
ఇర్ఫాన్ లేడు.
అశ్వత్ ఐదు నిమిషాలు కూర్చొని చేద్దామని.
ఏమో ఇదా. సార్.
आओ आओ आओ, मैं पकड़ू ले, आओ, టెన్షన్ లేవు నాకు, मैं पकड़ू ले.
చౌడ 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 భైరవ అట్లా పోకూడదు.
వద్దనే నాలుగు వేలు పంపిణీ చేయాలని ఏర్పాటు చేశారు.
ఇంకా
మేడం తీసుకోండి.
లే, మీరు आप देव आप
ఆంటీ.
My drama ముందరికి రామా
రామట్లా.
సార్, మీ బ్యాక్ సైడ్ ఉంది.
ఎడంగో.
సరే.
రండి మా మామ.
ఇంకా ఎవరున్నారా?
ఈడే ఉన్నారు.
విశ్వాయుడి.
విశ్వ.
ఆడ వెనకాల ఉన్నాడు.
సరా స్వామి, పొద్దున్న నేనే దొరికి నేను మాట్లాడి బయలుదేరుతా, నాకు వేరే ప్రోగ్రామ్ ఉంది.
మేడం ఇచ్చండి.
Already I, I met your sisters.
Advance happy birthday నా.
Thank you ma'am. Bhairava आ गया, देखो आप, हाँ?
భైరవ.
भैरव वहाँ है, वहाँ है.
లేదు, నువ్వు చూడలేదు మా, సారీ.
పర్లేదు.
భైరవ.
సారీ.
ఏమ్మా గంగాదేవి కోనా?
तब से खड़ी हो ना, मैं बुके भी वो ये दे तू कहता इम्मो मैं क्या करना है तो तू वहाँ बाहर हाँ, अंदर।
అన్న, एक मिनिट घर में खाऊंगा, बाद में केक काटता।
జుబేర్.
ఉన్నారు మామ మామ వస్తా వస్తా.
బాగున్నావా?
బాగున్నాను
నాకేం తెలీదు. ఏంది వద్దు కానీ మమ్మల్ని తొందరగా పంపిస్తే అదే సంతోషం. నీళ్ళే ఫోటో కోసం ఉంటుంది కదా, అది బరువు పట్టుకునే బరువు అనుకుంటే ఎట్లా?
అడ్వాన్స్
Thank you.
నువ్వు రామ్మా, రా.
ఇట్లా బుజ్జి.
పోమ్మా.
ఇట్లా ఇట్లా.
భైరవా.
ఈ జోసా కౌన్సిలింగ్ అని ఉంటుంది సార్. మన మార్క్స్ బట్టి వాళ్ళే కాలేజ్, డిపార్ట్మెంట్ వాళ్ళే ఫిక్స్ చేస్తారు సార్. అలా ఆల్ ఇండియాలో ముప్పై మూడు అయ్యింది.
ఈ పాప ఈ పాప ఇప్పుడు సిఏ చేస్తుంది. మొన్న ఫస్ట్లోనే అటెంప్ట్లో పాస్ అయింది.
నీకేం చాయిస్ లేకపోయిందా ఫ్యాకల్టీ?
అంటే ఇక్కడ ఏపీలో అన్ని గవర్నమెంట్ కాలేజ్ వస్తాయి, కర్ణాటకలో వస్తాయి, తెలంగాణలో వస్తాయి సార్. మనకి ఎంసెట్ ద్వారా మంచి ర్యాంక్ వచ్చింది, కేసెట్ ద్వారా వచ్చింది. ఏమంటే ఐఐటి అని ఆల్ ఇండియా వైడ్ వస్తుంది సార్, సెంట్రల్.
నేను ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్.
అదే సార్, అవును సార్.
ఇంజనీరింగ్
ఐఐటి కదా అందుకు అది.
లేదు, అప్పటికి కూడా ఐఐటి ఉంది.
ఇంకా అదే ట్యాగ్ ఉంటుందని.
ఈవెన్ ఐఐటి ఐఐఎం క్లాసిఫికేషన్లో డిఫరెంట్గా ఉంటుంది. అది స్టాండర్డ్స్ Are different.
ఆ tag.
మేనేజ్మెంట్స్లో IIM.
Happy birthday to you, happy birthday to you, happy birthday Kandikunta Prasad Bhai, happy birthday.
సరిగా బల్లా నక్కో బాబీ, my ఖాతానే
నా కేక్ పెట్టేస్తా అంటే సైలెంట్ అయిపోయింది.
రైట్. తినలేదు, తినే మొదలు పెడితే రేపటి నుంచి రేపటి వరకు పెట్టేస్తానే ఉంటారు. మళ్ళీ మాకు మళ్ళీ బరువు పడదు.
శాల్వా.
నాకు आप ఖాతా नहीं चुपके फोटो के वास्ते रखो बस.
అచ్చా అచ్చా.
చలో రా రా.
మన కూటమి ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి సహక సహకారంతో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళంతా కలిసి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలని చెప్పేసి ఏకైక ఆకాంక్షతో ఈరోజు ప్రతి ఒక్క రోడ్డు, ప్రతి ఒక్క వీధి, మున్సిపాలిటీలో అయితేనేమి, పంచాయతీలో అయితేనేమి ప్రతి ఒక్క తాన దృష్టి పెట్టి ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే ఒక విషయం, ఈరోజు ఆ రోజు సూపర్ సిక్స్ చెప్పినప్పుడు చాలా మంది ఇవన్నీ చేస్తారా తెలుగుదేశం పార్టీలో అన్నారు. అయితే ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ గా ఈరోజు ఆడవారికి గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం అయితేనేమి, అదే విధంగా బస్సులో ప్రయాణం కల్పించడం అయితేనేమి, అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు పేదవారికి తల్లిదండ్రులు లాంటి సమానులైన వారికి పెన్షన్లు ఒకటో తేదీ రాకముందనే, రేపు ఒకటో తేదీ అంటే జనవరి ఫస్ట్ అని ఒక రోజు ముందుగా, అయితే జనవరి ఫస్ట్ జనవరి ఫస్ట్ అంటే కాదు, ఫస్ట్ తేదీ వచ్చేసి ఆదివారం అంటే ఒక రోజు ముందుగా ఆ రకంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఎమ్మెల్యేలు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి, ప్రతి ఒక్క అధికారులు అనధికారులు అందరూ కలిసి ఈ రోజు ఇస్తున్నారంటే ఈ ఘనత మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చంద్రనాయుడు కొత్త కొత్త పెన్షన్లు ఎన్ని వచ్చినాయి?
అదే విధంగా ఎక్కడ చూసినా ప్రజా దర్బార్లు అంటే ప్రజల వద్దకే వెళ్ళేసి అధికారులు, ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి అని చెప్పేసి పరిష్కరించాలని కూడా ఈ రోజు ముందు ముందడుగులో ఉండాలంటే అది ఒక ఘనత చంద్రబాబు నాయుడు గారిది.
మున్సిపాలిటీ ఇది లాస్ట్ మంత్ ఎంత వచ్చింది?
అదే కాకుండా ఈ రోజు ప్రతి ఒక్క ఇంట్లో ఎంత మంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం అని చెప్పేసి ఈ రోజు ఎక్కడైనా కాన్వెంట్ స్కూల్లో చదువుకోవాలన్నా కానీ, మన స్కూల్లో చదువుకున్నా కానీ వాళ్ళకు ఆ రకంగా ధీటుగా వాళ్ళకి తల్లికి వందనం అందజేయడము, అదే విధంగా పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో చదువు లేకుండా నిలపకూడదు, పిల్లవారికి అక్కడ స్కూల్లో భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళకు మంచిగా వాళ్ళు విద్యాబుద్ధులు నేర్చుకొని ఈ రోజు అభివృద్ధి పదంలో నడచాలని చెప్పేసి ఏకైక లక్ష్యంతో మన నారా చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా స్కూళ్ళలో ప్రతి ఒక్క బాలురికి ఉచిత షూస్ అంట, స్కూల్ బ్యాగ్స్ అంట, బుక్స్ అంట, నోట్స్ అంట ఇవన్నీ ఇచ్చి ఆదుకుంటున్నారు. అయితే ఒక విషయం, చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ పైన ఉన్నంత మక్కువ ఎవరికీ లేదు. ఇంతకు ముందు పరిపాలన చూసాము మేము, రంగులు వేసుకుంటూ వాళ్ళు ఏదేదో చేస్తూ ఊరికేనే ఇది చేశారు కానీ ఎక్కడ అభివృద్ధి పదంలో పోలేదు. అన్ని ప్రభుత్వ పరంగా ఆ డబ్బులు తీసుకొని వచ్చి ఖజానా కళ్ళ కొల్లగట్టారు కానీ ప్రజలకు ఎలాంటి అభివృద్ధి జరగలేదని చెప్పేసి ఈ రోజు ఘంటాపదంగా ప్రజలందరూ చెప్తున్నారు. ఈ రోజు ఏ వార్డులో వెళ్ళినా, ఎక్కడ పంచాయతీలో వెళ్ళినా ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలకి ఘన స్వాగతం పలుకుతూ అధికారులకు కూడా ఏమైనా సమస్యలుంటే విన్నవించుకొని ఆ సమస్యలు పరిష్కరించుకోవడానికి వస్తున్నారు. అదే.
గత ఎన్నికల్లో సూపర్ సిక్స్ అని హామీ ఇచ్చిన విధంగా మన సీఎం గారి నేతృత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, అలాగే చంద్ర మోడీ గారి సహకారంతో ఈరోజు ఒకటో తేదీ వచ్చేసరికి ప్రతి పింఛన్దారునికి నాలుగు వేల రూపాయలు, అలాగే ఆరు వేల రూపాయలు, పదహైదు వేల రూపాయలు ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఈరోజు వాళ్ళ ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి సూపర్ సిక్స్ను కూడా సూపర్గానే అమలు చేస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు ఆదర్శంగా అం అందరికీ సౌకర్యంగా ఈరోజు ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. ఈరోజు ప్రభుత్వంలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎటువంటి అల్లర్లు లేకోకుండా ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రజలు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నారు. అలాగే ఈరోజు రాష్ట్రానికి వివిధ కంపెనీలు కూడా ఈరోజు పెట్టుబడులు పెట్టడానికి ఈరోజు ముందుకు వస్తున్నాయి. ఈరోజు రాష్ట్రం సుభిక్షంగా ఉంది. గ్రామీణ ప్రాంతాలలో రోడ్లు కూడా వేస్తూ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా మా ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు దిగ్విజయంగా ప్రతి గ్రామానికి ఏవైతే గిరిజన గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలలో డోలీ ఎత్తుకొని పోయేవాళ్ళు రోడ్లు లేక ఈరోజు ఆ డోలీ మూతలు తగ్గించి ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో కూడా రోడ్లు వేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఈ కూటమి ప్రభుత్వమే అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. కాబట్టి వైసీపీ మళ్ళీ వస్తే, అధికారంలోకి వస్తే వాళ్ళు ఎంతసేపు రఫా రఫా అని నరకడము, తిట్టడము, రౌడీయిజము ఇదే మొదలు పెడుతున్నారు. కాబట్టి అలాంటి ప్రభుత్వాన్ని ఎప్పటికీ రానివ్వకుండా ఈ కూటమి ప్రభుత్వం దిగ్విజయంగా పరిపాలన సాగిస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ సహకా సహాయ సహకారాలు అందించి ఈ కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకోపోవాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.
పేదల సేవలో అనే ఒక కార్యక్రమంలో భాగంగా సామాజిక పింఛన్లు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. నెల పూర్తి కాకముందే రెండోసారి, కొత్త సంవత్సరం రేపటి రోజున జనవరి ఒకటి, కానీ ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీకి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తాను. దాదాపు పదహారు నెలల కాలంలో యాభై వేల కోట్ల పైచీలకు డబ్బులు సామాజిక పెన్షన్లకు కేటాయించినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి, మా ప్రభుత్వానికి, మంచి ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా సామాజిక పెన్షన్లు ఇంత పెద్ద ఎత్తున ప్రజలకు అందజేయడం అనేది, ఇంత పెద్ద స్థాయిలో డబ్బులు పంపిణీ కార్యక్రమం చేయడం అనేది ఒక చరిత్ర అని చెప్పే సందర్భంగా తెలియజేస్తాను. ఏ రాష్ట్రం కూడా జరగడం లేదని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అంతేకాదు, దాన్ని పంపిణీ చేసే విధానంలో కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం కావచ్చు, ముఖ్యమంత్రి గారి పనితీరు కావచ్చు, ముఖ్యమంత్రి గారికి ప్రజల పట్ల ఉన్నటువంటి మక్కువ, ఈ రాష్ట్రం మీద ఉన్నటువంటి ప్రేమ కానీ తెలియజేసేటువంటి కార్యక్రమం అని సందర్భంగా తెలియజేస్తాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, పేదల సేవలో అనే కార్యక్రమం పెట్టుకుని ఒక రెండు నెలల కిందట మన కాన్స్టిట్యున్సీలో కూడా ఒకటో తారీఖు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చినారు. ఒక్కరే పేదల ఇంటికి పోయేసి వాళ్ళకి పెన్షన్లు పంపిణీ చేసినటువంటి ఘనత ముఖ్యమంత్రి గారికి. ఈ రోజున కూడా రాష్ట్రంలో ఏదో ఒక నియోజకవర్గంలో మారుమూల పల్లెలోనో లేదంటే ఏదైనా పట్టణ ప్రాంతంలోనో ఆయన కార్యక్రమం జరుగుతోంది. దాంతోపాటు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, బహుశా పదకొండు మంది ఎగ్జామ్షన్ ఏమో, వాళ్ళు పోతారో పోరో మనకు తెలియదు. అది remaining one sixty four M L As కూడా అందరూ కూడా ప్రజాసేవలో పేదల సేవలో నిమగ్నమయ్యే విధంగానే ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ ఆదేశించి నడిపిస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటి పరిపాలనకి గతంలో బటన్ ఒత్తుతా అండా అని చెప్పేసి ప్రజలు లేకపోకుండా ప్యాలెస్లకు పరిమితమయ్యి పరదాలు కట్టుకొని ప్రజల మధ్యన పోవాలంటే పరదాలు అవసరమా? ఆ పరదాల ప్రభుత్వానికి ప్రజల మధ్యలో పరిపాలన కొనసాగించేటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు ఉన్నటువంటి వ్యత్యాసం ప్రజలు గమనించుకోవాలి. సంక్షేమం అందజేసే క్రమంలో కూడా ఇది మీ సొమ్ము, ఇది మీ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం అని తెలియజెప్పే విధానం అనేది పనిచేయడంలో నిరంతరం తెలియజెప్పే ప్రక్రియ చంద్రబాబు నాయుడు గారితో మొదలు పెడితే కింద స్థాయి కౌన్సిలర్ వరకు, అంతే స్థాయిలో సర్పంచ్ వరకు, అంతే స్థాయిలో గ్రామ వార్డు కమిటీ మెంబర్ల వరకు కూడా ఒకటే రకమైనటువంటి పనితీరు ప్రదర్శిస్తున్నాము. ప్రజల పట్ల అంకిత భావంతో పనిచేస్తాను. ఇది ఆయన చంద్రబాబు నాయుడు గారి విజ్ఞతకు, కూటమి ప్రభుత్వం యొక్క ప్రజల పట్ల పేదల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఒక నిదర్శనం అని చెప్పే సందర్భంగా తెలియజేస్తాం. అంతేకాకుండా ప్రతి నెల కూడా విడతల వారీగా గగ్గోలు పెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి తెలియజెప్తాం, వారి నాయకులకు చెప్తాను, వాళ్ళ పార్టీ కార్యకర్తలకు తెలియజెప్తాం. ప్రతి నెల కూడా ఎంతో కొంత ప్రతి నియోజకవర్గంలో కొత్త పెన్షన్లు మంజూరు అవుతూనే వస్తున్నా, ఇస్తూనే వస్తున్నాం. ఈ నెల కూడా ఒక యాభై ఐదు పెన్షన్ల దాకా, యాభై ఐదు యాభై నాలుగు యాభై మూడు పెన్షన్లు కొత్త సామాజిక పెన్షన్లు ఈ నెలలో కూడా పంపిణీ చేస్తాను.
యాభై మూడు.
అది కూడా వాలంటీర్ వ్యవస్థ లేకపోతే అస్తవ్యస్తమైపోతుంది, పెన్షన్లు కూడా పంపిణీ చేయరని ఎలక్షన్ల సమయంలో మీరు అబద్ధాలు ప్రచారం చేసినా కూడా అది అబద్ధం అనే విధంగా మా పనితీరుతోనే మేము మీకు తెలియజెప్తాను, ప్రజలకు అర్థమయ్యే రకంగా పనిచేస్తాను. Our work speaks. మేము మాట్లాడడం కంటే మా పనే మాట్లాడుతోంది. ఈ రోజున ఉదయాన్నే దాదాపు పది గంటలకల్లా తొంభై శాతం పైచిలకు పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షతకు, ఆయనకు ఉన్నటువంటి విజ్ఞతకు నిదర్శనం. వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నమ్మిండేదేమంటే అబద్ధాలు ప్రచారం చేసుకోవడం, ప్రజల్ని ఓటర్లుగా చూడడం, మనుషులుగా చూడకపోవడం, కులాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టడం, మళ్ళీ అధికారం రావాలనే ఆలోచనతోనే కుట్రపూరితమైనటువంటి రాజకీయాలకు తెరలేపడం, ఇళ్లలో వాళ్ళని చంపుకోవడము, బెదిరించి ఎవరన్నా వ్యతిరేకించినటువంటి వాళ్ళని చంపడము, భయపెట్టడము, భవి భావి తరాలు కూడా బతకూడదనే ఉద్దేశంతోనే రాష్ట్రాన్ని గంజాయి మత్తులో ముంచినటువంటి ఘనత ఉన్నటువంటి పార్టీ కానీ ప్రభుత్వం కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం. వాటన్నిటికీ భిన్నంగా ఈ రోజున లా అండ్ ఆర్డరు కంట్రోల్కి తీసుకొచ్చున్నారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. అంతేకాకుండా విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొస్తారు. జగనన్న గోరుముద్ద కాదు ఇప్పుడు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం, జగనన్న విద్యా దీవెన కాదు, రాధాకృష్ణ గారి కిట్స్ ఇస్తాను, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద కిట్స్ ఇస్తాను, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద. అంటే నాయకుల ఆలోచన ధోరణిలో ఒక పద్ధతి ప్రకారము గతంలో నాయకత్వాన్ని కానీ, ఈ దేశానికి సేవలు అందించినటువంటి వాళ్ళని కానీ, సమాజానికి మంచి చేసినటువంటి వాళ్ళని కానీ ఆదర్శంగా మేము తీసుకుంటే, బాబాయిని చంపేసి అది చంద్రబాబు నాయుడు అకౌంట్కు రాసేసి అధికారంలోకి వచ్చిన జగనన్న పేరు మీద స్కీములు మీరు పెట్టినారు. స్వాతంత్ర సమరయోధులో లేదు ఈ రా ఈ దేశానికి రాష్ట్రపతిగా పనిచేసిన వాళ్ళ పేరు మీద, లేదంటే పేదల ఆకలి తీర్చినటువంటి డొక్కా సీతమ్మ లాంటి వాళ్ళ పేరులో మేము ప్రతి స్కీమ్కు పెడతాను. మీ పార్టీ రంగులు వేసుకొని మీరు రాజకీయాలు చేయాలనుకున్నారు స్కూళ్ళకి నాడు నేడు పేరు మీద. ప్రభుత్వ కార్యాలయాలకు రంగులు వేసుకున్నారు డబ్బులు వెచ్చించి, అవన్నీ ప్రజలు మర్చిపోతున్నారు అనుకుంటున్నారు. అంతేకాకుండా అధ్యా ఉపాధ్యాయుల్ని క్యూ లైన్లు మెయింటైన్ చేయించినారు కరోనా టైంలో బ్రాందీ షాపుల దగ్గర, నరసింహస్వామి గుళ్ళోనో లేదంటే తిరుమల గుళ్ళో కాదు. ఈ రోజున శ్రీశక్తి పేరు మీద మేము చేసే కార్యక్రమాలకి టూరిజం అనేది డిఫరెంట్ లెవెల్లోకి పోతుంది, మీరు ఊహించినటువంటి పరిణామం ఇది. దీనికి ఉదాహరణ నిన్న ముక్కోటి ఏకాదశి రోజున తిరుమలలో జరిగినటువంటిది కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైష్ణవ దేవాలయాల్లో జరిగినటువంటిది కావచ్చు, మన నియోజకవర్గంలో సాక్షాత్తు లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో ప్రజల తండోపతండాలుగా మేము ఒక లక్ష చిల్లర ఎక్స్పెక్ట్ చేస్తే రెండు లక్షలు రీచ్ అయినారు. దీనికి కారణము ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి. అంతేకాకుండా ప్రభుత్వం సనాతన ధర్మాన్ని కాపాడాలని అనునిత్యం ఆలోచన చేస్తూ మధ్యాహ్నం మధ్యాహ్నం ఏదైతే అక్కడ భోజనాలు అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు, అన్నప్రసాదాలు అందిస్తూ ఉన్నారు, నిత్య కైంకర్యాలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఒక పద్ధతిగా చేస్తున్నటువంటి ప్రభుత్వము దాన్ని కట్టడిగా అమలయ్యే రకంగా చేసేటువంటి ప్రభుత్వ విధి విధానాలు అన్నీ కలిపి ఈ రాష్ట్రంలో ఒక కొత్త సోషలైజింగ్ అనేది, కొత్త ఆలోచన, ప్రజల్లో ఒక నమ్మకము, ఒక సంతోషము, ఆరోగ్యకరమైనటువంటి ఆలోచన, ఆరోగ్యకరమైనటువంటి జీవన విధానాన్ని ప్రతిబింపజేసే విధంగానే ప్రతి ఒక్క కార్యక్రమం నెరవేరుతుందంటే అది కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలనా దక్షతని గర్వంగా చెప్తున్నాము. భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు, మంచి కార్యక్రమం చెప్పనటువంటి మంచి కూడా చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి సహకారంతో ముందుకు పోతున్నారు. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకు ఒకటే హితవు పలుకుతాను, చంద్రబాబు నాయుడు గారిని తిడితేనో, ఈ ప్రభుత్వాన్ని ఆడిపోసుకుంటేనో, అబద్ధాలు ప్రచారం చేస్తేనో, లేదంటే స్థానికంగా ఉన్నట్టు మా నాయకుల్ని కానీ నన్ను కానీ తిడితేనో మీకు రాజకీయాలు ఉండవు. మీరు గతంలో చేసిన పాపాలు కానీ తప్పులు కానీ మళ్ళీ చేయమని చెప్పేసి ముక్కు ముక్కుకు చెంపలు చెంపలేసుకొని, ముక్కు పట్టుకొని చెంపలేసుకొని, ముట్టికాయలు వేసుకొని మేము చెయ్యము ఈ తప్పు అని చెప్పుకొని మేము మంచి చేస్తాం, ఏం మంచి చేస్తామని ప్రజలకు చెప్పుకునే ప్రయత్నం చేయండి. గడిచిన ఐదేళ్ళలో మీ రాక్షస పరిపాలన మళ్ళీ పునరావృతం కాకుండా మేము రాజకీయాల్లో ఉంటామని వాగ్దానం చేయండి. అంతేగాని ఎక్కడికక్కడ ఏదో ఒక పైశాచిక ఆనందం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే, ఎందుకు మాట అంటున్నానంటే డిఎస్సి పెట్టేసి పదిహేడు వేల పదహారు వేల మూడు వందల యాభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తే అవంతరాలు సృష్టించడానికి అనునిత్యము కోర్టు కోర్టులో కేసులు వేస్తూ వచ్చినాడు. కానిస్టేబుల్ నియామకానికి అనునిత్యము కేసులు వేస్తూ వస్తున్నాడు. పెట్టుబడులు వస్తా అంటే వాళ్ళని బెదరగొడతాడు. పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు అంటే ఎవరు రాకూడదు, మేము వస్తే దాన్ని చేస్తాం దీన్ని చేస్తాం అంటాడు. అంటే ఈ రాష్ట్రం బాగుండేది ఆయనకి ఇష్టం లేదు. ఎంతసేపు ఈ రాష్ట్రం కుంగిపోవాలా, అభివృద్ధిలో వెనకబడల్లా, మళ్ళీ ఈయనకు రాక్షస పాలనకు అవకాశం రావాలనే ఆలోచనతోనే ఉన్నాడు. కానీ ప్రజలు విఘ్నులు జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కంపెనీ వాళ్ళు ఎప్పుడు ఇంకా పదే పదే మోసపోరు. మీరు ఒక్కసారి అవకాశం అంటే మోసపోయినారు, ఇంక మళ్ళీ మోసపోయేటువంటి పరిస్థితులు ఉండవు, మీకు భవిష్యత్తు కూడా ఉండదు. ఈ రకమైనటువంటి అప్రోచ్ వదిలేసి పాలిటిక్స్లో కన్స్ట్రక్టివ్ నిర్మాణాత్మకంగా ఆలోచించేటువంటి రాజకీయాలకు రమ్మని చెప్పేసి హితవు పలుకుతున్నాము. ఈ పేదల సన్నిధిలో పేదల సేవలు అనే కార్యక్రమము ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రాము, ఈ దేశంలోనే కాదు పొరుగు దేశాలు కూడా ఆదర్శనీయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ దిశగా మమ్మల్ని నడిపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి యావత్ పెన్షన్దారు పెన్షన్ల పెన్షనర్ల తరపున, ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతాను.